Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో సేమ్ ప్యాటర్న్ అండి, మనకి డిజిటల్ ప్రింట్లోనే క్రాప్ టాప్స్ అనమాట. ఇవి కూడా వేసుకున్న outfits ఉన్నాయి, telegram లో చూడొచ్చండి. ఆ క్రాప్ టాప్స్లో ఇప్పుడు మనకి ఫ్రాక్స్లో లేని కలర్స్ కొన్ని ఉన్నాయి అనమాట. ఆ కలర్ కాంబినేషన్స్ అండ్ ప్యాటర్న్ కూడా చూద్దాము. సేమ్ ఫ్యాబ్రిక్తో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సేమ్ మనకి outfits అన్నీ కూడా సైడ్ బ్లౌజ్లు సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. లెహెంగాలో వచ్చేసి త్రీ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది one side. And lehenga inner వచ్చేసి మనకి సాటిన్ ఉంటుందండి. బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. అండ్ కొంచెం లూజ్ ఉన్నా కూడా మనం రోప్తో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటిలో ఉన్న సైజెస్ అండ్ కాంబినేషన్స్ చెప్తాను. ఇప్పుడు మనం వీడియోలో ఏ సైజులో అయితే మెన్షన్ చేస్తున్నామో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి మీకు క్లియర్గా ఉంటుందని చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ రెగ్యులర్గా ఆర్డర్ చేసే వాళ్ళందరికీ ఐడియా ఉందండి. ఫస్ట్ టైం తీసుకోవాలనుకున్న వాళ్ళు outfits వచ్చేసి మనం telegram లో చూసి ఆర్డర్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది one and two year size అండి, ఎయిటీన్ సైజ్ అనమాట. సైజెస్ క్లియర్గా వినండి, నేను మెన్షన్ చేస్తాను thumbnail పైన అండ్ టైటిల్లో ప్రైజెస్ అయితే. ఇది saturday Sale video అండి. ఈ ట్వంటీ సైజ్ అండి, three and four years size. కొంచెం మేబీ హెల్దీగా ఉంటుంది, హైట్ ఉంటుంది, మేము రెగ్యులర్గా నెక్స్ట్ సైజెస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు మీరు ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో అవే చేయండి అండి. అండ్ నేను లెహెంగా లెంత్ని అండ్ బ్లౌజ్ లెంత్ని మీకు షేర్ చేయమన్నా కూడా చేస్తాను. ఒకసారి మెజర్మెంట్ చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. Twenty two size, four and five year size, five and six year size, eleven and twelve year size. Eleven and twelve years అంటే మాక్సిమం నా హైట్ ఉంటున్నారండి. బేబీస్ కొంతమంది సన్నగా ఉంటున్నారు, కొంతమంది హెల్దీగా ఉంటున్నారు. మన బేబీ ఎలా ఉంటుంది, మీ బేబీ ఎలా ఉంటుంది, మీరు రెగ్యులర్గా ఏ సైజ్ని ఆర్డర్ చేస్తున్నారో అలానే తీసుకోండి. ఇది కూడా డాన్సింగ్ డాల్తో ఉంటుంది. ప్రింట్స్ అయితే మాత్రం చాలా బాగుంది అండ్ చాలా ట్రెండీగా ఉంటుంది. మనకి హల్దీ అకేషన్స్కి అండ్ మ్యారేజెస్కి అలాంటి వాటికైతే బాగా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది ఫైవ్ ఇయర్స్ సైజ్ అండి. ఫోర్ ఇయర్స్కి కూడా తీసుకోవచ్చు. Four and five years size. Six years size available ఉంది. మంచి లెమన్ ఎల్లో చాలా బాగుంది. కాంట్రాస్ట్గా టాజిల్స్ ఇచ్చాము. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి నెటెడ్తో అండ్ రోప్ కూడా నెటెడ్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. Seven and eight years size. ఒక కలర్ కాంబినేషన్ ఎలా అయితే డిజైన్ చేసామో సేమ్ మ్యాక్సిమం అన్నీ కూడా అంటే ఆ కలర్ కాంబినేషన్లో రిమైనింగ్ పీసెస్ కూడా అలానే ఉంటాయి అన్నమాట. Nine and ten years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది, లెమన్ ఎల్లో. అండ్ ఇది కూడా ఫిగర్స్తో ఉందండి ప్రింట్ అయితే. మనకి టోటల్గా ఈ క్రాప్ టాప్స్ అంటే డిజిటల్ ప్రింట్స్లో వచ్చేసి టోటల్గా త్రీ వెరైటీస్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్యాండ్స్కి ఇక్కడ మనం చినాన్ ఫ్యాబ్రిక్తో డిజిటల్ ప్రింట్స్తో ఉన్న ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసాము. పఫ్ హ్యాండ్ స్టైల్గా ఉంటుంది. ఈ త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Five years size, seven and eight years size. Full white అండి, చాలా బాగుంది, మంచి బ్రైట్ లుక్ కనిపిస్తుంది. Six and seven years size, seven years size, Nine year size available ఉంది. ఇది మనకి రాయల్ బ్లూతో ఉంటుంది, యానిమల్ ప్రింట్స్ అండి. ఇప్పుడు మనం చూసాం కదా ఫ్రాక్స్ ఏ ప్రింట్స్ అయితే ఉన్నాయో సేమ్ ప్రింట్ అనమాట. ఇది ఫోర్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. రాయల్ బ్లూ మనకి హ్యాండ్స్ వచ్చేసి పింక్ పఫ్ హ్యాండ్స్గా ఉంటుంది, నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో బ్యాక్ రోప్ కూడా ఉంటుంది. త్రీ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. One and two year size, five year size available and six year size, seven year size, eight and nine year size, six year size available ఉంది. Nine and ten year size, eleven and twelve year size, thirty four to thirty six size. కొంచెం కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు యాష్ కలర్ మనకి లెహెంగా ఉంటుంది, బ్రౌన్ డబుల్ షేడెడ్గా బ్లౌజ్ ఉంటుందండి. Same puff hands and side patch వర్క్తో డిజైన్ చేసాము. సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. అంటే లెవెన్ అండ్ ట్వెల్వ్ ఇయర్ సైజ్కి తీసుకోవచ్చు. Ten and eleven year size. ఇది కూడా డాన్సింగ్ డాల్స్తో ఉంటుంది లెహెంగా అనేది ప్రింట్ మనకి. ఇది nine and ten year size. మంచి బ్రైట్ మెహందీ గ్రీన్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. కాంట్రాస్ట్గా మనం పఫ్ హ్యాండ్స్ నెటెడ్ ఫ్యాబ్రిక్తో అండ్ బ్యాక్ రోప్ కూడా అలానే తీసుకున్నాము. త్రీ ఇయర్స్ సైజ్ కొంచెం బేబీ హెల్దీగా ఉంటుంది, మేము నెక్స్ట్ సైజ్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు టూ ఇయర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి three and four years size available. Six and seven years size చాలా బాగుంది కలర్ అయితే. Seven and eight years size, eight and nine years size. అంటే సేమ్ ప్యాటర్న్ ఉంది కదా అలా అనేసి సేమ్ స్టైల్వి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మన మ్యాన్క్విన్కి ఎలా అయితే ఉన్నాయో అలానే ఉంటుంది. అండ్ ఇలాంటి ప్యాటర్న్ వేసుకున్న బేబీ అవుట్ఫిట్స్ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీరు అవుట్ఫిట్ చూడొచ్చు. ఇది twelve and thirteen years size. బ్లౌజ్కి వచ్చేసి డిజిటల్ ప్రింట్ యూస్ చేసాము అండ్ లెహెంగా అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్తో ఉంటుంది. బ్యాక్ వచ్చేసి డ్రాప్ నెక్తో అండ్ పఫ్ హ్యాండ్స్తో ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ సైజెస్ అండ్ కాంబినేషన్స్ చూద్దాము. మనం ఇప్పుడు చూస్తున్న కాంబినేషన్ లైట్ క్రీమ్ షేడ్ అండి, చాలా బాగుంది. మనకి ఈ ప్యాటర్న్లో అయితే ప్రింట్సే హైలైట్ అవుతుందని చెప్పొచ్చు అనమాట. రిమైనింగ్ అంతా కూడా మనకి లైట్ షేడ్గా కనుక కనబడుతుంది. అండ్ కాంట్రాస్ట్గా మనము చిన్న ప్యాచ్ వర్క్తో హైలైట్ చేసాము, కాంతా వర్క్ లాగా కూడా ఉంటుంది అనమాట. ఇది two and three years size available ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని డిస్క్రిప్షన్లో వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు స్క్రీన్ షాట్ని షేర్ చేయొచ్చు అనమాట అవైలబిలిటీ చెక్ చేసుకోవడం కోసం. ఇది seven and eight years size available ఉందండి.
Six year size, five and six year size. Hands and rope వచ్చేసి అంటే హ్యాండ్స్ అండ్ టాజిల్స్ మనం కాంట్రాస్ట్గా ఇచ్చామన్నమాట. బ్యాక్ రోప్ కూడా అలానే ఉంటుంది. ఇది త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Twelve and thirteen year size అండి. Thirty eight to forty size. ఇక్కడ మనకి మ్యానిక్విన్ ఉంటుంది కదా, సేమ్ వస్తుందండి ఇంత ఫుల్ మనకి. నెక్స్ట్ సైజ్ చూద్దామా. లైట్ క్రీమ్ షేడ్ అనమాట. ఇది eight and nine year size available ఉంది. ఇది డార్క్ బ్రౌన్ కలర్ వస్తుందండి. సేమ్ కలర్ వేసుకున్న బేబీ ఫొటోస్ వచ్చాయన్నమాట, షేర్ చేశాను. Three and four years size available ఉంది. Ten and eleven years size. Back వచ్చేసి రోప్తో ఇచ్చాము. ఈ కలర్ కాంబినేషన్ అన్ని కూడా సేమ్ డిజైన్ ఉంటుంది అనమాట. Seven and eight years size చాలా బాగుంటుంది. డార్క్ బ్రౌన్ షేడ్ అండి, మనకు చూడడానికి బ్లాక్ కలర్ లా కనబడుతుంది. ఇది డార్క్ పర్పుల్ షేడ్ అని చెప్పొచ్చు. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. వీటిలో కూడా టూ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఈచ్ కలర్ మనం ట్వంటీ ఫైవ్ సెట్స్ని డిజైన్ చేసాము. ఒక్కొక్క ప్రజెంట్ అయితే ఒక వన్ టూ పీసెస్ ఉన్నాయి, కొన్ని వచ్చేసి సెవెన్ ఎయిట్ పీసెస్ ఉన్నాయి అన్నమాట. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. కలర్ అయితే చాలా బాగుంది, ప్యాటర్న్ కూడా బాగుంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసి చిన్న డ్రాప్ నెక్ లా ఇచ్చాము, టాజిల్స్తో హైలైట్ చేసాము. సింపుల్ అకేషన్స్కి బేబీకి చాలా కంఫర్ట్గా ఉండేలా సెట్ చేసుకోవాలి అంటే ఇవి డిజైన్ చేసినవి కదా అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది బేబీకి కూడా. Two years size one year కూడా సెట్ చేసుకోవచ్చు అండి. One and two years size. Six and seven years size. Four years size available. Five years కూడా తీసుకోవచ్చు. ఇది సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి, బ్రిక్ కలర్ అనమాట. సెవెన్ సెవెన్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది. హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ లా వస్తుంది. అండ్ ఇది కూడా మనకి లైట్ లావెండర్ షేడ్ అండి. వీటిలోనే ఎన్ని షేడ్స్ వచ్చాయండి. కలర్ చేంజ్ అంటే ప్రింట్ చేంజ్ అయినప్పుడు మనకి షేడ్ కూడా డిఫరెంట్గా కనబడుతుంది, ఉంది కూడా అలానే. ఇది కొంచెం బ్రైట్ లావెండర్ వచ్చింది, ఇది లైట్ షేడ్ వచ్చింది అనమాట. ఇది మనకి twenty six six years size available ఉంది. బేబీ హెల్దీగా హైట్ ఉంటుంది అన్న వాళ్ళు ఫైవ్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి వన్ అండ్ టూ ఇయర్స్ సైజ్కి సెట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కొన్ని నారాయణపేటలో ఉన్నాయండి, ఒక నైన్ టు టెన్ డ్రెస్సెస్ అనమాట. సైజెస్ చెప్తాను నేను, మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే ఐడియా వస్తుంది.
ఇవి మనం చాలా సెట్స్ చేసామండి. నాకు తెలిసి ఇప్పుడు ఒక టెన్ పీసెస్ అలా ఉంటాయండి. సైజెస్ చూడండి, మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. వన్ ఇయర్ సైజ్ అనమాట. రీసెంట్గా కూడా ఫొటోస్ని షేర్ చేశారు, చాలా కంఫర్ట్గా ఉంది బేబీకి అండ్ అవుట్ఫిట్ చాలా బాగుంది అనేసి ఫొటోస్ ఉన్నాయన్నమాట, చూడొచ్చు. వన్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఇవి కూడా నేను టైటిల్లో ఆ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చండి. Pricing two to three years size available ఉంది. Two to three years size, three to four years, ఇది కూడా three three years size, four years size. Baby చాలా హెల్తీగా ఉంటుంది అనుకునే వాళ్ళు నెక్స్ట్ సైజే తీసుకోండి. ఇది four to five years size. ఇంకా మిడిల్లో సైజెస్ లేవన్నమాట. ఇది ఎయిట్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ చూస్తున్నాం కదా. కలర్ అండ్ లుక్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ కలర్ కాంబినేషన్ చాలా డిజైన్ చేసాము. మంచి ట్రెడిషనల్గా అండ్ టెంపుల్స్కి, పూజలకి అలాంటి వాటికి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. Ten years size, eleven years size అన్నీ అంతేనండి. ఎయిట్ టు మనకి లెవెన్ ఇయర్స్ వరకు ఉన్నాయన్నమాట. వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి. బేబీకి సైజ్ అండ్ కాంబినేషన్ ఒక్కసారి సైజ్ చూసి మీరు ఈ కలర్ కాంబినేషన్లో తీసుకోవాలి, ఈ ప్యాటర్న్లో తీసుకోవాలని చూస్తారు కదా, అలా చూసుకుని ఆర్డర్ చేయండి. ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే మనము ప్రైజెస్ని మెన్షన్ చేస్తున్నాము. వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది. Telegram వచ్చేసి అవన్నీ కూడా హ్యాపీ కస్టమర్ షేర్ చేసిన outfits అనమాట. మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది ఫస్ట్ టైం తీసుకోవాలనుకున్న వాళ్ళకి. ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా saturday sale videos అనమాట. మీకు సండే ఈవినింగ్ వరకు ట్రాక్ చేస్తాను అనేది ప్రొవైడ్ చేస్తాము. ఆన్లైన్ అండి, ఇవన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రైజింగ్స్ అనమాట. హోల్సేల్ బల్క్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇవైతే clearance Sale ప్రైజెస్ కాబట్టి ఇవే ప్రైజెస్ ఉంటుందండి. మినిమం మీరు twenty five to fifty pieces అలా తీసుకుని సేల్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయొచ్చు. Remaining single pieces to ten pieces వరకు అయితే అందరూ కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.